నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ నిన్న MLAలపై మండిపడ్డారట. అసలు ఎందుకు మండిపడ్డారు? ఎమ్మెల్యేలు చేసిన తప్పేంటి? లోకేష్కి అంత కోపం ఎందుకు వచ్చింది ఎమ్మెల్యేల మీద? ఎప్పుడూ ఎమ్మెల్యేలతోటి చాలా సామరస్యంగా, చాలా సావకాశంగా మాట్లాడే లోకేష్ అసలు ఎమ్మెల్యేల మీద ఎందుకు మండిపడ్డారు అనే ఇప్పుడు అందరికీ ఎదురవుతున్న ప్రధానమైన అనుమానం. సో అసలు ఏం జరిగింది అనేది మీకు తెలియాలంటే ఈ వీడియో మీరు ఒకసారి చూడండి. ఈ వీడియోలో ఎంతమంది బాధితులు లోకేష్ దగ్గరకు వచ్చి ఆయన్ని హత్తుకొని ఆయనతోటి తమ సమస్యలు చెప్పుకొని ఎంత బాధపడ్డారు అనేది మీకు ఇక్కడ అర్థమవుతుంది. సో ఈ వీడియోలో వృద్ధ దంపతులు వచ్చేసి లోకేష్ తోటి వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు, అలాగే వికలాంగులు. అలాగే ఇక్కడ చూస్తే మీరు ఇదిగోండి, వేల సంఖ్యలో ప్రజలు ఈ ప్రజా దర్బారులో పాల్గొనడానికి బారులు తీరి ఉన్నారు. లోకేష్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసి వాళ్ళ సమస్యలన్నీ చెప్పుకున్నారు. జనరల్గా లోకేష్ తాను మంత్రిగా అంటే ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గర నుంచి మంత్రి అయిన దగ్గర నుంచి కూడా ప్రతి సమయంలోనూ ఆయనకు వీలు కుదిరినప్పుడల్లా మంగళగిరి కేంద్ర కార్యాలయం, పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో టీడీపీ కేంద్ర కార్యాలయం, ఆ కార్యాలయంలో ఈ గ్రీవెన్స్లు కావచ్చు, ప్రజా దర్బారు కావచ్చు నిర్వహిస్తూనే ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఆయన నివాసంలో కూడా నిర్వహించారు ఈ ప్రజా దర్బారు కార్యక్రమాలు, గ్రీవెన్స్లు నిర్వహించారు. సో ఇప్పుడు కూడా ఆయన వాటిని కొనసాగిస్తూనే ఉన్నారు ఈ ప్రజా దర్బారు కార్యక్రమం అనేది. సో ఎప్పుడైతే లోకేష్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు అని చెప్పేసి ముందస్తు సమాచారం ఉంటుందో, కేవలం మంగళగిరి నుంచి మాత్రమే కాకుండా చుట్టుప్రక్కల నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు, ఏంటి అసలు? లోకేష్ దీని మీద కొంచెం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎందుకని అంటే ప్రజా దర్బారు ఎప్పుడు నిర్వహించినా కానీ ఇలా వేల సంఖ్యలో ప్రజలు తరలి వస్తూనే ఉన్నారు. వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం కోసం, లోకేష్ని కలవడం కోసం వస్తూనే ఉన్నారు. నిన్న లోకేష్ అయితే దాదాపుగా ఐదు గంటల పాటు ప్రజలు ఎవరైతే సమస్యలతోటి వచ్చారో వాళ్ళ సమస్యలన్నీ సావకాశంగా విన్నారు. ఆ తరువాత లోకేష్ కొంత ఆశ్చర్యానికి గురయ్యారు, ఆలోచనలో కూడా పడ్డారు. దీంతో ఎమ్మెల్యేల మీద కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అసలు ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలంతా? నిజానికి మాట్లాడుకుంటే లోకేష్ ఎప్పుడైనా సరే ఇలా ప్రజా దర్బారు నిర్వహించినప్పుడు మొదట్లో అయితే వేల సంఖ్యలో వచ్చారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాల అధికారంలో ఉంది కాబట్టి ఎవరి సమస్యలు పట్టించుకోలేదు, ప్రజల్ని గాలికి వదిలేశారు కాబట్టి జనమంతా అప్పుడు పెద్ద సంఖ్యలో క్యూలు కట్టారంటే అనుకోవచ్చు. కానీ ఇక్కడ అంటే కూటమి సర్కారు అధికారంలోకి వచ్చింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి గాను నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు జనసేన ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలు అయితే కూటమి సర్కారుకి చెందిన వాళ్లే ఉన్నారు. మరి అంతమంది ఎమ్మెల్యేలు ఉండి కూడా ఇంకా ఇప్పుడు కూడా పదహారు నెలలు పదిహేడు నెలలు దాటిపోయిన తర్వాత కూడా కూటమి సర్కారు వచ్చి అధికారంలోకి పదహారు నెలలు పదిహేడు నెలలు దాటిపోయిన తర్వాత కూడా ఇంకా వేల సంఖ్యలో జనం తాను దర్బారు పెడితే, ప్రజా దర్బారు తాను ఏర్పాటు చేస్తే ఇంకా ఇప్పటికీ కూడా వేల సంఖ్యలో రావటం ఏంటి అని చెప్పేసి లోకేష్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. సో అయితే ఇక్కడ ఇంకొక సమస్య ఏంటంటే, అసలు లోకేష్ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఆ సమస్యలన్నీ సమసిపోతున్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళే వచ్చారు, వీళ్ళు ఏ సమస్యతో అయితే వాళ్ళ కాగితాలు తీసుకుని వచ్చారో ఆ సమస్య ఎక్కడితో పూర్తయిపోయిందా లేకపోతే వాళ్లే మళ్ళీ వచ్చారా అనేది కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లోకేష్ ఒక సమస్యకు సంబంధించిన అర్జీ తీసుకుంటున్నారు, దాన్ని అధికారులకు ఇస్తున్నారు, ఆ అధికారులు దాన్ని పూర్తి చేశారా లేదా అనే విషయాన్ని కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంతమంది జనం వస్తున్నారంటే మళ్ళీ వాళ్ళు రిపీటెడ్గా వస్తున్నారా లేకపోతే కొత్త వాళ్ళు వస్తున్నారనే విషయాన్ని కూడా బేరీజు వేసుకోవాలి. సో కాబట్టి లోకేష్ ప్రస్తుతం దీన్ని ఆలోచనలో పడ్డారు. ఆలోచనలో పడ్డమే కాదు, వెంటనే ఎమ్మెల్యేలతోటి మాట్లాడారు. ఎందుకు ఇలా జరుగుతోంది, అసలు మీ నియోజకవర్గాల్లో మీరు ప్రజా దర్బారు ఏర్పాట్లు చేస్తే, గ్రీవెన్సులు ఏర్పాటు చేస్తే, అంటే కలెక్టర్లతోటి గ్రీవెన్సులు మీ మీ ఆధ్వర్యంలో అంటే ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ప్రజా దర్బారులు ఏర్పాటు చేస్తే ఇంతమంది నేను ప్రజా దర్బారు పెట్టినప్పుడు రావాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పేసి గట్టిగా మాట్లాడారట. మేబీ లోకేష్ అలా గట్టిగా మాట్లాడడం కొంత ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ కూడా చాలా కూల్గా సామరస్యంగా మాట్లాడే లోకేష్ ఇప్పుడు ఎమ్మెల్యేలతోటి అంత గట్టిగా మాట్లాడేసేసరికి కొంతమందికి ఆశ్చర్యము, కొంతమందికి అంటే ఒక రకమైన ఆందోళన కలిగిన విషయం ఇప్పుడు తేటతెల్లమవుతోంది. సో అసలు లోకేష్కి ఇంత ఆవేశం ఎందుకు వచ్చింది? ఎమ్మెల్యేలు గ్రీవెన్సులు నిర్వహించకపోవటం వల్ల లోకేష్ ఎందుకు అంత మండిపడ్డారు అంటే, ప్రతి నియోజకవర్గంలోనూ ఇన్ని సమస్యలు ఉంటున్నాయి, ఇన్ని సమస్యలు తీరాలి అంటే, ప్రభుత్వం దృష్టికి రావాలి అంటే మరి కేవలం లోకేష్ చంద్రబాబు మాత్రమే ఉన్నారా? మధ్యలో ఎమ్మెల్యేలంతా ఏమయ్యారు? ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇంతమంది తెలుగుదేశం పార్టీకి ఉన్నారు కదా, ఎమ్మెల్సీలు ఉన్నారు కదా, వీళ్ళందరి దగ్గరికి ప్రజలు వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఆ సమస్యల్ని సదరు అధికారుల దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు అవి తీరుతాయి కదా. సో వాళ్ళంతా ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళట్లేదు అని అంటే ఎమ్మెల్యేలు సరిగా వర్క్ చేయటం లేదనా, లేకపోతే అసలు ప్రజా దర్బార్లు గ్రీవెన్సులు పెట్టడం లేదనా, ఏమవుతున్నాయి, విషయం ఎక్కడ ఉంది, లోపం ఎక్కడ ఉంది అని చెప్పేసి లోకేష్కి కొంత ఆగ్రహాన్ని తెప్పించింది. ప్రతి విషయాన్ని చంద్రబాబు లోకేషే డీల్ చేయాలంటే పార్టీ నడవటం కష్టం. యథార్థంగా మాట్లాడుకుంటే అన్నీ అంటే ఇదేం సినిమా కాదు, డైరెక్షను, స్క్రీన్ ప్లే, డైలాగ్సు, అలాగే స్టోరీ, సంగీతం అన్నీ ఒక్కడే చేయడానికి దాసరి నారాయణరావు చేసేవాళ్ళంట. సో అది సినిమా కేవలం ఒక అంటే ఒక టార్గెట్, ఒక షెడ్యూల్ పెట్టుకుంటే ఒక తొంభై రోజుల్లోనో వంద రోజుల్లోనో పూర్తి చేసే సినిమా. కానీ ఇది రాజకీయం, ప్రజాసేవ. అన్నిటికీ చంద్రబాబు లోకేషే ఉండాలి. పార్టీని నడిపించుకోవాలి, గ్రీవెన్స్లే నిర్వహించాలి, ప్రజా దర్బారులు నిర్వహించాలి, అటు ప్రతిపక్షాల మాటలకి కౌంటర్ ఇవ్వాలి అంటే అది కుదిరే పని కాదు.
పైగా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మొన్న ఎన్నికలు జరిగాయి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మరి కొంతమంది సీట్లు త్యాగం చేస్తేనే ఇంకొంతమంది MLAలు అయ్యారు. కొంతమంది సీట్లు ఆశించిన వాళ్ళు, ఎమ్మెల్యే టికెట్ ఆశించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు త్యాగం చేస్తేనే ఇంకొకళ్ళకి సీట్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే కావలి నియోజకవర్గం. కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ వచ్చిందంటే మరొకరు త్యాగం చేయబట్టే వచ్చింది. మరి ఆ త్యాగం చేసిన వ్యక్తి పట్ల ప్రజెంట్ ఎమ్మెల్యే ఎంత విధేయతతో ఉండాలి, ఎంత స్నేహపూర్వకంగా ఉండాలి, ఎంత కలుపుకొని పోయే మనస్తత్వంతో ఉండాలి. అయితే ఆ వ్యక్తి చనిపోతే కూడా కావ్య కృష్ణారెడ్డి అక్కడికి వెళ్ళలేదని చెప్పేసి లోకేష్ మండిపడ్డారట. ఇదేం తీరు, ఇది ఎక్కడి వ్యవహార శైలి అని చెప్పేసి లోకేష్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారంట. సో ఇలా ఉండకూడదు. కూటమి అంటే కూటమిలా ఉండాలి, విచ్ఛిన్నంగా ఉండకూడదు, ఎవరికి వాళ్ళై ఉండకూడదు. ఎవరికి వాళ్ళై ఉంటే రేపు మళ్ళీ పరిస్థితులు మారిపోతాయి, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారిపోతుంది వ్యవహారం అనేది. సో అందుకనే లోకేష్ ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా నిశితంగా పరిశీలిస్తున్నారు. MLAలు ఎక్కడ తప్పు చేశారన్నా కానీ మొదట్లో కాస్త సావకాశంగా కొంత టైం ఇచ్చినా కానీ ఇప్పుడు మాత్రం దీ ఈ విషయంలో పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది అని అంటే కనుక ఖచ్చితంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ పద్ధతిని సెటరైట్ చేసుకోవాలని కూడా గట్టిగానే చెప్తున్నారని తెలుస్తుంది. మరొక విషయం కూడా ఇందులో ఎగ్జాంపుల్గా చెప్పాలి, అవసరం కూడా ఏంటంటే, ఈ మధ్య అంటే నిన్న మొన్న మొన్న అనుకుంటా మాజీ మంత్రి జోగి రమేష్ను అరెస్టు చేశారు. అరెస్టు చేసిన దగ్గర నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, పాడుతున్న ఒకే ఒక పాట ఏంటి? బీసీ నాయకుడిని అణగదొక్కాలని చూస్తున్నారు, బీసీ కులం మీద ఉక్కుపాదం మోపుతోంది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి. నిజంగా బీసీ నాయకుడిని అరెస్టు చేయాలనుకుంటే ఎప్పుడో అరెస్టు చేసేవాళ్ళు, బీసీ కులాన్ని అణగదొక్కాలనుకుంటే మరి ఎప్పుడో ఆ దాడి ఎప్పుడో చేసి ఉండేవాళ్ళు. కానీ ఎందుకు చేయలేదు? బీసీలంటే తెలుగుదేశం పార్టీకి ఎనలేని గౌరవం ఉంది, బీసీలకి పెద్దపీట వేసిందే తెలుగుదేశం పార్టీ. అలాంటిది ఒక బీసీ నేత ఎదుగు ఎదుగుతున్నాడు అని అంటే ఎందుకు కిందికి లాగాలని చూస్తుంది? ఆ విషయం ఎవరు చెప్పాలి? లోకేష్, చంద్రబాబు చెప్పాలా? లేదు కదా. తెలుగుదేశం పార్టీలో బీసీ నేతలు ఉన్నారు కదా, మరి ఆ నేతలు మాట్లాడాలి కదా ఈ విషయాన్ని. ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీలోని బీసీ నేతలు ఒక్కరో ఇద్దరో మాట్లాడారు, కానీ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పదవులు పొందిన వాళ్ళు ఉన్నారు, ఎం ఎంతమంది ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్సీలు అయిన వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో బీసీ నా బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు? సో వాళ్ళంతా ఎందుకని మాట్లాడడం లేదు? ఇదే లోకేష్ ప్రశ్న. ప్రతి ఒక్కదానికి చంద్రబాబు లోకేషే మాట్లాడాలంటే కుదరదు కదా. సో ఈ బీసీ వాదాన్ని తీసుకురావాల్సిన బాధ్యత కూడా బీసీల మీద ఉంది, తెలుగుదేశం పార్టీలోని బీసీల మీద. అందుకే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ మీద కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సేమ్ డిస్ట్రిక్ట్ ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలోని నేత బీసీ సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి జోగి రమేష్ ఆయన అరెస్టు అయినప్పుడు ఆయన కుటుంబ సభ్యులంతా కూడా మా నాన్నని అరెస్టు చేస్తే అంటే జోగి రమేష్ కుమారుడు మాట్లాడిన మాట ఇది, మా నాన్నని అరెస్ట్ చేశారు అంటే బీసీ సామాజిక వర్గం మీద దాడి చేసినట్లే, గౌడ సామాజిక వర్గం మీద దాడి చేసినట్లే అని చెప్పేసి జోగి రమేష్ కుమారుడు మాట్లాడిన మాటలు. మరి వాటిని ఎందుకని తిప్పికొట్టలేదు? తెలుగుదేశం పార్టీలోని బీసీ నేతలు, తెలుగుదేశం పార్టీలోని గౌడ సామాజిక వర్గానికి చెందిన నేతలు ఎందుకు తిప్పికొట్టలేదు వాటిని అని చెప్పేసి లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేయడంలో కూడా తప్పు లేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా భావిస్తోంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా భావిస్తున్నారు. అయితే ఇక్కడ మారాల్సింది తెలుగుదేశం పార్టీ నాయకత్వమో లేకపోతే తెలుగుదేశం పార్టీ క్యాడరో కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులు మారాలి. నాయకత్వం కరెక్ట్గానే ఉంది, క్యాడరు కరెక్ట్గానే ఉంది, ఇక నాయకులు మారాలి, మారి స్వరం పెంచాలి. అధికారం వచ్చింది కదా అని చెప్పేసి ఎంజాయ్ చేద్దాం, అధికారాన్ని ఎంజాయ్ చేద్దాం, ఈ ఐదేళ్ళు ఎంజాయ్ చేసేయచ్చు, ఎలక్షన్ దగ్గరికి వచ్చినప్పుడు చూసుకుందాంలే అని అనుకుంటే సరిపోదు. ప్రజాసేవ ఐదేళ్లు చేయాల్సిందే. గ్రీవెన్స్లు నిర్వహించాలి, ప్రజా దర్బార్లు నిర్వహించాలి, ఎదుటి పార్టీకి గట్టిగా కౌంటర్ ఇచ్చి నోరు మూపించాలి. అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంటే ఏమన్నా మాట్లాడితే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మన ఆస్తుల మీదో మన బిజినెస్ల మీదో డ్యామేజ్ చేస్తారు, దాడి చేస్తారు, అసలు మనల్నే లేపేస్తారేమో, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంతటి సమర్థులు కదా అని భయపడి ఉండొచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఇక్కడ బోండా ఉమా అను ఇంకొక నేత మాచర్ల వెళ్ళినప్పుడు తురకా కిషోర్ ఎలా దాడి చేశారు. సో అలా దాడి చేస్తారేమోనని భయపడి ఉండొచ్చు గతంలో, కానీ ఇప్పుడు అలా కాదు కదా, అధికారంలో ఉన్నది కూటమి సర్కారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరుని ఎండగట్టొచ్చు, ఎండగట్టినా కానీ వాళ్ళేమి దాడి చేసే అవకాశం కూడా లేదు. ప్రభుత్వం ఇప్పుడు కూటమిలో ఉంది కాబట్టి దాడి చేసినా కానీ ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్ష శిక్ష పడుతుంది, శిక్ష వేస్తారు, అందులో అనుమానం లేదు. సో ఎందుకని ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు నోటికి తాళాలు వేసుకొని కూర్చున్నారు? అంటే మౌత్కి కూడా జిప్ ఏమన్నా వేసేశారా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ క్యాడరే అనుమానం వ్యక్తం చేస్తోంది. సో లోకేష్ కూడా అందుకే కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధుల మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ MLAలు కళ్ళు తెరిచి నిద్ర వీడి బయటకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ అటాక్ ఇవ్వటం స్టార్ట్ చేస్తారా అనేది చూడాలి. అలాగే మరొక ముఖ్యమైన విషయం, ఇంతమంది లోకేష్ ఏదైతే ప్రజా దర్బారు ఏర్పాటు చేసినప్పుడు వేల సంఖ్యలో వస్తున్నారో ఆ సంఖ్య నెక్స్ట్ టైంకి తగ్గుతుందా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ తగ్గింది అంటే MLAలంతా సెట్ రైట్ అయినట్టే అని భావించవచ్చు. దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఎంతమంది అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగినట్టుగా సమాధానం చెప్తున్నారు? నియోజకవర్గంలో MLAలు ఎంతమంది ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు? ఎంతమంది ఈ ప్రజా దర్బారులు అధికారులతోటి గ్రీవెన్స్లు నిర్వహిస్తున్నారు అనే విషయాన్ని మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.